Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ లాంగ్ వీడియోస్ అయితే అస్సలు పోస్ట్ చేయట్లేదు, షార్ట్ వీడియోస్ అయితే పెట్టేస్తున్నాం. కానీ నా మొబైల్ అయితే పోయిందని చెప్పాను కదా, అండ్ బాగు చేయడానికి కూడా ఇచ్చేసాను. ఇది కొత్త మొబైల్ అయితే తీసుకున్నాను. దీని వివరాలు అయితే పెద్దగా నేను చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే రేట్ విషయం అవ్వచ్చు, నార్మల్గా అయినా సరే ఎందుకు అని చెప్పి చెప్పట్లేదు. సో వీడియోస్ అయితే ఇంకా వస్తాయి. నిన్న ఈరోజు ఏమైందో ఒక కంప్లీట్ ఒక లైన్లో చెప్పేస్తాను. యాక్చువల్లీ మొబైల్ పోయిన తర్వాత లాంగ్ వీడియోస్ పెట్టడం ఆపేసాము, ఓన్లీ షార్ట్ వీడియోస్ పెడుతున్నాం. అది కూడా అసు అసు మొబైల్లో రికార్డ్ చేస్తున్నాం. అండ్ మొబైల్ కొన్న తర్వాత కూడా కొన్ని షార్ట్ వీడియోస్ అయితే పెట్టామన్నమాట. నిన్న ట్వంటీ వన్ సో బండి అయితే బాగు చేయడానికి ఇచ్చాము. ఆ హోండా షోరూమ్కి ఇస్తే అక్కడ మొత్తం పాడు చేసి పడేసాడు అనమాట. డబ్బులు తీసుకున్నా కానీ వేస్ట్ సర్వీస్. పాల్కొండలో హోండా సర్వీస్ అనేది the worst service అనేది నేను చెప్తాను. చెత్త చెత్త అంటే ఒకటి చెప్తే ఒకటి చేయడము, కేర్ కేర్లెస్గా మాట్లాడడం అస్సలు నాకు నచ్చలేదు. చెత్త అంటే చెత్త సర్వీస్ ఎక్కడైనా ఉందంటే పాల్కొండలో హోండా సర్వీస్. సో ఎందుకు ఈ మాట అంటున్నానంటే నిన్న అంత ఫేస్ చేసాము. మొత్తము వాడి వెనక బల్బు మారుద్దానని చెప్పేసి వైర్లు గట్ట కనెక్షన్ గట్ట పీక్ వేసాడు. నైట్ మేము అసు నేను బయలుదేరినప్పుడు ఇక్కడ చిన్న క్లిప్ వేస్తాను చూడండి. బయలుదేరినప్పుడు ఇంకా బండి అయిపోయింది అనమాట. బండి అయిపోయి ఇంకా బ్యాక్ వచ్చి వేరే మెకానిక్ దగ్గరికి వెళ్ళి అక్కడ చేయించుకున్నాము. వాళ్ళు అవైలబిలిటీ ఉన్నారు కాబట్టి ఇంకా బ్యాటరీ కూడా చేంజ్ చేసేసామన్నమాట. అండ్ బ్యాటరీ చేంజ్ చేసి వెనక బల్బు మార్చేసాం. చాలా ఇబ్బంది పడ్డాం నిన్న అయితే. ఖర్చు కూడా అలానే అయిపోయింది, ఒక త్రీ థౌజండ్ వరకు ఖర్చు అయిపోయింది. కానీ అసలు బండి అయితే ఇంకా కండిషన్లో లేదు, ఇంకా మనం బాగు చేయాల్సినవి చాలా ఉన్నాయి. నిన్న అసోల్ ఇంటికి వెళ్ళాము, అక్కడ నుండి పర్లాకిమిడి వెళ్ళామన్నమాట. మా ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే బయలుదేరాము. పర్లాకిమిడి అసుకి ఈవెంట్ ఉంది. ఈవెంట్ ఇంకా తనైతే అక్కడ డ్రాప్ చేసేసి నేను ఇంటికి వచ్చినట్టుగా పదకొండు అయిపోయింది. పర్లాకిమిడి చాలా లోపలికి అన్నమాట, లూప్ లైన్. సో దాంతో అక్కడ డ్రాప్ చేసేసి ఇంకా నేను ఇంటికి వచ్చేసి పదకొండుకి ఇంకా పడుకుని పోయాను, రెక్కెత్తిపోయాను ఎండకి. రెండుకి తిన్నాను, రెండున్నరకి షాప్కి వచ్చాను. షాప్కి వచ్చి అలా ఇప్పుడు దాకా ఇలా టైం పాస్ చేసుకొని కూర్చున్నాను. కొంచెం బేరం అయితే అయ్యింది. షార్ట్ వీడియో కూడా పెట్టాము దాని మీద మనము, ఎంత ఎర్న్ వచ్చింది, ఫోర్ అవర్స్లో ఎంత వచ్చిందని చెప్పి షార్ట్ వీడియో కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడు టైం వచ్చి సెవెన్ థర్టీ అయింది. నేను ఈరోజు నైన్ వరకు ఉందాం అనుకుంటున్నాను. నైన్ వరకు ఉండి ఇంకింటికైతే బయలుదేరిపోతాను. ఇవి ఈ మూడు రోజుల అప్డేట్స్ అనమాట. బండి మొత్తం కండిషన్ మొత్తం పోయింది. బండికి మూడు వేల వరకు మదుపు పెట్టానండి. మొబైల్ తీసుకున్నాము, ఈఎంఐ ఈఎంఐలో మొబైల్ తీసుకున్నాము. ఈ మంత్ చాలా ప్రాబ్లమ్స్ అనమాట. ఒకటి బోర్డు పడిపోయింది, అండ్ ఒకరు స్కామ్ చేశారనమాట. మనకు ఆరు వందల రూపాయల వరకు స్కామ్ చేశారు. స్కామ్ అంటే మామూలు స్కామ్ కాదు, వాళ్ళు చేస్తారని చెప్పి ఒక సిక్స్ హండ్రెడ్ తీసుకొని చేయకుండా వదిలేశారనమాట. వాళ్ళు మరి రెస్పాండ్ కూడా లేదు మనకి. అదొక స్కామ్ జరిగింది. అండ్ మా అమ్మ మా అమ్మ బ్యాటరీ అయితే పోయింది, మా అమ్మ సెల్ కూడా పోయింది. మా అమ్మ సెల్ కూడా బాగు చేయించాము. అండ్ వాళ్ళ మా అమ్మ అయితే అమౌంట్ ఇచ్చిందండి. నా ఫోన్ కూడా బాగు చేయడానికి ఇచ్చాను, ఎందుకంటే ఎవరో ఒకరు యూజ్ చేసుకుంటారు కదా మొబైల్ ఎంత అలా వదిలేసే కంటే. సో ఏనమాట ఈ అప్డేట్స్ అయితే చాలా ఖర్చు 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 ఖర్చు. ఈ మూడు రోజులు బీభత్సమైన ఖర్చు అయిపోయింది.
చాలా ఇబ్బంది పడ్డాము. అదే అనమాట చెప్దాము అని చెప్పి లాంగ్ వీడియో అయితే తీస్తున్నాను. ఇది ఇలానే అప్లోడ్ చేసేస్తాను, ఇంకా ఎడిటింగ్ కూడా చేయను దీనికి. మీకు తెలియాలి. ఇంకా రేపటి నుండి ఇంకా వ్లాగ్స్ వస్తాయి, సపోర్ట్ చేయండి. ఇదనమాట ఈ రెండు రోజుల అప్డేట్స్. నిన్న అసోల్ ఇంట్లోనే పడుకున్నాను, అక్కడ నుండి వెళ్ళిపోయాము, ఈవెంట్కి వెళ్ళిపోయాము. ఇంకా రేపు ఈవెంట్ అసో అయితే వస్తుంది మ్యాక్సిమము. రేపు మార్నింగ్ టెన్ ఆ టైంకి అయితే వచ్చేయచ్చు మ్యాక్సిమమ్గా. అదనమాట ఇంకా వ్లాగ్ ఇది. ఈరోజు రేపటి నుండి ఇంకా లాంగ్ లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాము. మొబైల్ కూడా వచ్చేసింది, కొంచెం క్వాలిటీ కూడా బాగుంటుంది. సపోర్ట్ చేయండి. Thank you.